సాయిరామ్ అండి. నా పేరు BURLE UMA, బూర్లె వెంకటరామారావు గారి భార్యని, బూర్లె రంగయ్య గారు, బూర్లె రత్నం గారు కోడల్ని. నాకు చిన్నప్పటి నుంచి బాబాతో అనుబంధం ఉన్నది. కాకపోతే అప్పుడు వయసు చిన్నది కాబట్టి తెలియదు, ఏది పెళ్ళి కాకముందు చాలా చిన్న వయసులోనే. ఎట్లా అంటే మా పెదనాన్నగారి ఇంట్లో బాబావారి ఫోటో స్టిక్కరు ఇనబీరువా కంటించి ఉండేది. ఎప్పుడూ వాళ్ళ ఇంటికి వెళ్ళి నేను అమ్మ ఇదే ఈయనెవరు ఈయనెవరు అంటే, ఈయన సత్యసాయి బాబా అమ్మ, ఈయన సత్యసాయి బాబా, ఈయన పుట్టపర్తిలో ఉంటారు అని చెప్పేది. దాని తర్వాత నేను 7th వరకు అక్కడ చదువుకొని 10th Kodad వచ్చాను. కోదాడ వచ్చిన తర్వాత 9th క్లాస్లో నా మ్యారేజ్ అయింది 83లో. 83 మే 14 మా పెళ్ళి. తిరుపతిలో పెళ్ళయింది మాది. తిరుపతిలో పెళ్ళైతే మా అత్తగారు ఏం చేసింది, స్వామి ఫోటో స్వామి పాదుకలు తీసుకొచ్చింది. తీసుకొచ్చి మా పెళ్ళి కాగానే ఫస్ట్ స్వామికి దండం పెట్టించింది. అదేంటి తిరుపతిలో పెళ్లి చేసుకుంటూ స్వామికి దండం పెట్టించింది ఈయనెవరు అని తర్వాత నాకు స్ట్రైక్ అయింది. చిన్నప్పుడు నేను మా ఆమెను ఏదైతే అడిగానో అదే ఫోటో స్వామి ఫోటో ఇక్కడ ఉన్నది. తర్వాత Khammam వచ్చిన తర్వాత ఆ రోజు అదే తర్వాత పెళ్ళైన తర్వాత Khammam వస్తాం కదా, Khammam వచ్చినప్పుడు ఇక్కడ Sathya Sai Baba photo plus Satyanarayana Swamy photo పెట్టి వ్రతం చేయించి భజన పెట్టించింది. ఆ రోజు మా పెద్దనాన్న భార్య పెదనాన్న వాళ్ళు వచ్చి నువ్వు అడిగేదానే కదా ఎప్పుడు ఈయనెవరు ఈయనెవరు అని, ఈయనే సత్యసాయి బాబా, నువ్వెంత అదృష్టవంతురాలివి, నువ్వు ఇక్కడ మంచి కుటుంబంలో పడ్డావు అని చెప్పి అంటే నాకు అప్పుడు వయసు 16 సంవత్సరాలు, నాకు అర్థం కాల వాళ్ళ మాట అంటే. ఇక ఆ రోజు నుంచి ఈ రోజు వరకు స్వామిని విడవకుండా మా పెద్ద బాబు కడుపులో అదే సంవత్సరంలో బాబు పెద్ద బాబు, ఆ పెద్ద బాబు పడ్డప్పుడు కడుపుతో ఉన్నప్పుడు ఎన్నో రకాలు నాకు స్వామి కలలో ఒప్పించి నాకు అందించడం జరిగేది, ఏది ఫుడ్ కానీ ఏది కానీ. అట్లా వాడు పుట్టడం కూడా గురువారం నుంచి నొప్పులు స్టార్ట్ అయ్యి తెల్లవారుజామున డెలివరీ అయ్యాను. అంతే. చిన్నబాబు ఎప్పుడు గురువారం రోజే భజన టైంకి పుట్టాడు చిన్నబాబు కూడా. చిన్నబాబు ఎప్పుడు ఇంకెక్కువ కడుపుతో ఉన్నప్పుడు నాకు ఏదైనా తినాలి అనిపిస్తే స్వామి కలలో కనబడి నాకు అది పెట్టేవాడు స్వామి. అది నాకు తెలియదు అసలు, పక్కనే ఉండి ఊరికే ఇట్లా అనటం చేయటం అంటుంటే నాకంత అనిపించకపోయేది, చిన్న వయసు కదా కొంచెం అలా అయింది. దాని తర్వాత ఇద్దరు పిల్లలు కూడా నాకు గురువారం రోజే స్వామి ప్రసాదించారు, ఇద్దరు పిల్లల్ని కూడా. అసలు మాకు పిల్లలంటూ ఉండరు, పుట్టరు, ఈ ఇంట్లో పిల్లలంటూ మీకు కలగరు, మీకు ఎట్లా కలిగారు పిల్లలు అని ప్రతి ఇక్కడ వాస్తు చూసేవాళ్ళు, ఈ ఇల్లు వాస్తుగా లేదు, అసలు ఇట్లా ఎట్లా జరిగింది మీకు, మీకు పిల్లలంటూ ఈ ఇంట్లో సంతాన భాగ్యమే లేదు అని అంటే నాకు ఇద్దరు మగ పిల్లగాళ్ళు.
దాని తర్వాత నాకు ఇద్దరు పిల్లలకి పెళ్ళిళ్ళు అయినాయి. స్వామి మంచిగా ఇచ్చారు. ఇద్దరు కోడళ్ళు కూడా చాలా మంచి కోడళ్ళని ప్రసాదించారు స్వామి. మేము అనుకున్న విధంగానే వాళ్ళు దొరికారు, స్వామి ఇచ్చారు. తర్వాత వాళ్ళకు కూడా ఇద్దరు, పెద్ద బాబుకి ఇద్దరు అమ్మాయిలు, చిన్న బాబుకి ఒక బాబు. సంతానమే లేదని అన్నప్పుడు మాకు ఇంతలో ఉన్నది సంతానం, మీరు ఎందుకు లేదంటున్నారని వాస్తు వాళ్ళని అడిగితే, అది మీరు చేసుకున్న పుణ్యం అమ్మ, మీరు నమ్ముకున్న భగవంతుడే మీకు ఈ అవకాశం ఇట్లా ఇచ్చారు, ఇది మీది కాదు, మీ బాబా అది ఇది అని చెప్పి అనేవాళ్ళు వాళ్ళు. అప్పుడు మాకు అర్థమయ్యేది, ఓహో ఇట్లున్నదా, ఇదా స్వామి నామమా, అసలు ఎంత నామం అండి ఇంట్లో, ఎంత నామం జరిగింది, ఎంత జరిగింది, ఎన్ని సేవలు, ఎన్ని కార్యక్రమాలు. కడుపుతో ఉండి డాబా మీదికి ఎన్నిసార్లు నేను ఆ కార్యక్రమాలలో పాల్గొంటే అప్పుడు అలుపు సొలుపు అనేదే తెలియకపోయేది. అట్లా ఆ రకంగా చేసుకుంటూ మేము అట్లా వచ్చాము. తర్వాత పాదుక మహోత్సవం అప్పుడు 1008 పాదుకల మహోత్సవం పుట్టపర్తిలో పెట్టారు. పెట్టినప్పుడు మా బాబు చిన్న బాబు 4 సంవత్సరాలు ఎంతో ఉండుంటుంది బహుశా, నాకు గుర్తులేదు సరిగ్గా. అయితే అప్పుడు వాడికి కామెర్లైనాయి. పాదుక మహోత్సవానికి మా ఇంట్లో బాగా భజన చేస్తున్నారు కాబట్టి వాళ్ళు మీరు కంపల్సరీ భార్యాభర్తలు దంపతులు కంపల్సరీ ఉండాలి అంటే, బాబుకు జ్వరము కామెర్లు, ఎట్లా వెళ్తాం పాదుక మహోత్సవానికి పుట్టపర్తి, వాడు ఏం తినకూడదు అని మేము అనుకున్నాం. అనుకుంటే అప్పుడు ఏం చేశారు, లేదు లేదు అన్నీ స్వామి చూసుకుంటారు అని అంటే సరేనని నమ్మి మేము అట్లనే బాబా మీదనే భారం వేసి వెళ్ళాము. వెళ్తే ట్రైన్లో ఎక్కిన తర్వాత విజయవాడలో ట్రైన్ ఎక్కాము. విజయవాడ నుంచి దాటిన తర్వాత విపరీతమైన జ్వరం బాబుకి, అసలుకి ఎటు చెయ్యి అటు కాలు పడిపోతుంది. అందరూ ఈయన ఒకటే గొడవ చేస్తున్నారు, నువ్వు వద్దంటే వచ్చాము మనం, అసలు ఎందుకు ఇట్లా రావాలంటే, స్వామి నాకు నువ్వే దిక్కు, నువ్వే ఏం చేసినా నువ్వే అని చెప్పి నా దగ్గర ఉన్న విభూతిని తీసి, చాలా చిన్న వయసే మరి నాది అప్పుడు, అయినా సరే నేను వాడి నోట్లో వేసి సాయి నువ్వే చూసుకోవాలి నాయన అని చెప్పి దండం పెట్టుకున్న తర్వాత జ్వరం తగ్గింది. పుట్టపర్తి వెళ్ళాము. పుట్టపర్తి వెళ్ళిన తర్వాత పిల్లలు ఉన్నోళ్ళని లోపలికి ఎలో చేయట్లేదు. పాదుక మహోత్సవం అయినా కూడా పిల్లలుంటే డిస్టర్బెన్స్ అవుద్దని పిల్లల్ని ఉన్నోళ్ళని ఎలో చేయట్లేదు. అప్పుడు మాకు ఫస్ట్ రో వచ్చింది, పిల్లలు ఉన్నోళ్ళని ఎలో చేయట్లేదు. ఎట్లా ఏంటి అని చెప్పి మేము అనుకుంటుంటే మా ఎమ్మటి మా అమ్మగారిని తీసుకెళ్ళాను అప్పుడు పుట్టపర్తికి. గబా గబా అసలు అమ్మ ఎక్కడుందో కూడా నాకు తెలియదు, ఎందుకో వీళ్ళు వద్దంటున్నారని బయటికి గెంటేస్తున్నారు. మన సేవాదళ సంగతి మనకు తెలుసు కదా, వాళ్ళు బయటికి వాళ్ళ పద్ధతి ప్రకారంగా వాళ్ళు పోతున్నారు. అయితే అప్పుడు ఎందుకో చూస్తే అమ్మ అది సర్వధర్మ స్తూపం దగ్గర కూర్చొని ఉంది మా అమ్మగారు. గబగబా బాబుని ఒళ్ళో బండేసి ఇంకో మాట కూడా చెప్పలే అమ్మతో నేను, ఇట్లా అమ్మ ఇది కూడా చెప్పకుండా బాబుని అమ్మ ఒళ్ళో బండేసి నేను ఇక్కడికి వచ్చాను. దర్శనం లైన్లోకి వచ్చి పాదక మహోత్సవం అప్పుడు అక్కడ ఉన్నాను. ఉన్న తర్వాత ఫస్ట్ లైన్లోనే రాగానే స్వామి పక్కన ఒకళ్ళకి విభూది ఇస్తున్నారు. బాబా బాబా బాబుకి ఇట్లా బాగాలేదు, కామెర్లైన స్వామి ఎట్లా మీరే కాపాడాలని చెప్పి ఏడుస్తూ ఇట్లనే నిలబడ్డాను. నిలబడితే స్వామి వచ్చి విభూది సృష్టించి చేతిలో పెట్టారు. అయితే అప్పుడు ఆ చేతిలో పడంగానే అందరూ గుంజుకుంటుంటే మాకు తెలిసిన ఒక ఆవిడే ఆమె దగ్గర ఉన్న 10 రూపాయల నోటు తీసి కాగితాలు లేకపోతే ఇచ్చి దాంట్లో పొట్లం కట్టుకొని తీసుకుపోయి బాబుకి వేయంగానే బాబా దర్శనం కాగానే తీసుకుపోయి బాబు నోట్లో వేసి మేము వచ్చిన తర్వాత వాడక్కడికి పోయిన తర్వాత క్విక్ మీల్స్ అని అదే ఫ్రైడ్ రైసు, సాంబార్ రైసు అట్లాంటివి పెడతారు కదా, వాడు నాకు ఫ్రైడ్ రైస్ కావాలని గొడవ చేస్తున్నాడు, బిర్యానీ లాంటిది కావాలంటుంటే తినకూడదు నాన్న కామెర్లు కదా నువ్వంటే, లేదని వాడు అదే కావాలని అదే ప్రసాదం తిన్నాడు. Khammam వచ్చిన తర్వాత నేను టెస్ట్ చేయిస్తే జాండిల్స్ అనేవే లేవు. ఇక అట్లా స్వామి ఇప్పటికీ ఇంటా వెంట జంట ఉంటూ ఆయన ఈ రోజు వరకు కూడా కరుణించి కాపాడుతున్నారు. మేమైతే స్వామిని ఇది కావాలి నాయన, అది కావాలి నాయన అని కోరుకోవట్లేదు, మాకు ఉన్నతంగానే చూసుకుంటున్నారు స్వామి మాత్రం. అది మనం అందరం కూడాను ఐకమత్యంగా మంచిగా ఉంటూ స్వామి కార్యక్రమాల్లో పాలు పంచుకుంటూ ఇప్పుడు వచ్చే పిల్లలకి యువతకు కూడా అన్ని కార్యక్రమాల్లో స్వామి మనం ఒక అడుగు మనం వేస్తే స్వామి 100 అడుగులు వేస్తారని చెప్తున్నారు. అలానే ప్రతి కార్యక్రమంలో కూడా మనం పార్టిసిపేట్ చేస్తూ మంచిగా మనం పని చేసుకుంటూ పోతే స్వామి చూసుకుంటారు. అవన్నీ అనుభవాలు మాకు అనుభవం అయినాయి. 83 నుంచి నేను చూస్తున్నాను ఇక్కడ అన్నీ అనుభవమే. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మనం కూడా మన పిల్లలు మనం చేసే పద్ధతులు మనం వాళ్ళకి చెప్తే వాళ్ళకి అర్థమైంది, మనం చెప్పకపోతే వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది ఏ విషయమైనా కూడా. ఇవాళకి కూడా నేను ఈ పండుగ వస్తుందంటే అమ్మ ఇవాళ స్వామి అవతార ప్రకటన, అమ్మ స్వామికి ఇష్టమైన చేసి పెట్టు, బాబాకి ప్రసాదంగా పూజ చేసుకోండి, బాబా బర్త్డే వస్తుంది, ఇట్లా కార్యక్రమాలు చేయండి, కేక్ కట్ చేయండి, లేదంటే పక్కన పిల్లలకి చెప్పండి. నా మనవరాళ్ళకి మనవడికి కూడా అట్లనే చెప్తా నేను పిల్లలకి, బాల వికాస్ అని, స్వామి పాటలని, పద్యాలని అన్నీ నేర్పిస్తుంటా వాళ్ళకి. ఇప్పటికీ వాళ్ళ చిన్నపిల్లలైనా కూడా నా మనవడు నా దగ్గర కూర్చొని పూజ చేస్తున్నప్పుడు అంటే మనం ఎట్లా చేస్తామో మన పిల్లలు కూడా అట్లనే వస్తారు. వాడు పుట్టిన 3వ నెలలో నా ఇంటికి వచ్చింది నా కోడలు, 2 సంవత్సరాల 3 నెలలు నా దగ్గర ఉన్నారు వాళ్ళు. ఉన్నన్ని రోజులు రోజు పూజలో నేను వాడిని మీద కూర్చోబెట్టుకొని పూజ చేయటం చెందటం వల్ల వాడికి ప్రతి ఒక్క పూజా విధానం తెలుస్తుంది వాడికి. కొత్త వాళ్ళని మనం కొత్త లేదు పిల్లలని లేదు ఎవరూ లేరు, అందరినీ కలిసికట్టుగా మనం కలుపుకొని మనం కార్యక్రమాలు నిర్వర్తిస్తే అవే అవుతాయి. మనకు ఇది లేదు అది లేదు అనుకోవద్దు, అన్నీ స్వామి చూసుకుంటారు. ఇప్పటివరకు అనుభవం అది నాది.